నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియోలో ఉన్నానండి జయ్యతోటి. ఏవో చీరలు చూస్తే మాత్రం మంచి కలర్స్, పేస్టల్ షేడ్స్ అలా తీసుకొచ్చినట్టున్నావు.
ఇవాళ అన్ని బెనారస్ శారీస్ మేడం.
బెనారస్ శారీస్ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
అంటే స్టార్టింగ్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇవాళ టెన్ థౌజండ్ వరకు చూపిస్తాను.
టెన్ థౌసండ్ వరకు. అంటే మనకి బెనారస్ పట్టులో లైట్ వెయిట్ పట్టు ఇవన్నీ కూడా కలుస్తాయి.
లైట్ వెయిట్ పట్టు, రామాంగో ఇవన్నీ కూడా వస్తాయి.
సో మనం ఒక్కొక్కటి చూసేద్దామండి. సో ఫస్ట్ శారీ
ఫస్ట్ వచ్చేసి ఇది మీకు మోనా సిల్క్ అనే వచ్చేసిందండి. మొత్తం కూడా ఇట్లా పికాక్స్ అన్ని వచ్చేసి ఆల్ ఓవర్ శారీ జరీ బుటీస్, లైట్ వెయిట్.
కానీ లైట్ వెయిటే, హాయిగా ఉంది చక్కగా.
అంటే దీన్నే మోనా సిల్క్ అంటున్నారు యాక్చువల్గా, కానీ ఇది మంచి బెనారస్. ఇది బ్లౌజ్ విత్ బార్డర్.
ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనకి మష్రూ కంటే కూడా చాలా బాగుంది
మష్రూమ్ ఏంటంటే కొంచెం సాఫ్ట్ ఉండి షైనీ ఉంటుంది.
ఉంటుంది.
ఇది ఏంటంటే కొంచెం ఈజీ టు క్యారీ కూడా ఉంటుంది.
అవును,
మా మష్రూమ్లోనే ఇంకొక కొంచెం నార్మల్గా జార్జెట్ కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఫీల్. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, purple and light lavender.
ఇది కూడా కొంచెం షైన్ అవుతూ లైట్ వెయిట్లో చాలా బాగుంది.
Gold and silver combination వస్తుంది మీకు బుటీస్ కూడా ఇట్లా హంసలు మొత్తము.
ఓకే,
ఇందులో ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకొక డిజైన్లో ఇంకొక టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అలా ఇప్పుడు ఇందులో ఇది ఒక కలర్ ఉందండి, టూ కలర్స్ ఉన్నాయి.
అవును, లావెండర్.
ఇప్పుడు ఏ వయసు వాళ్ళైనా హాయి కట్టుకోవచ్చు.
అసలు ఫంక్షన్స్కి అంటే బేసిక్గా బర్త్డేస్కి అట్లాగా బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
అవును. అలాగే నేను మా కోడల కోసం నేను లెహెంగా ఫొటోస్ తీయాల్సింది మర్చిపోయాను. మా బుడిదానికి ఒక బుల్లి లెహెంగా, మా అబ్బాయికి ఏమో దాని మ్యాచింగ్ చాలా బాగా కుట్టారండి, బాగుంది చక్కగా, డిజైన్ కూడా మంచిగా పెట్టారు. అలా ఫ్యామిలీ థీమ్గా మీరు ఏదైనా అనుకుంటే వీళ్ళ దగ్గర బొటిక్ ఉంది కాబట్టి ఆ హెల్ప్ మీరు తీసుకొచ్చండి, ఆ సర్వీస్ కూడా. మనం ఒకవేళ అరే దూరంగా ఉన్నాం, ఎక్కడో అమెరికాలో ఉన్నాం, క్లాత్ మెటీరియల్ కష్టం అనుకుంటే మీరు ఆర్డర్ ఇచ్చుకుని కూడా మీరు తెప్పించుకుని చేయించుకోవచ్చు. నా బ్లౌజెస్ కూడా బాగా కుట్టింది. అంటే మీరు ఎన్ని బ్లౌజెస్ చెప్తారని అనకండి, ఎందుకంటే ఏ ఏరియా ఆ ఏరియాలో బాగున్న బొటిక్ చెప్తే అక్కడ కావాల్సిన. ఇప్పుడు ఈ అమ్మాయి నేను చెప్పాను కదా అని ఐదు వేల మందికి కొట్టలేదు, కష్టం.
అవును. <laughs>
సో అలాగంటే మళ్ళీ ఈ మధ్యన అవేర్నెస్ బాగా ఎక్కువైపోయింది కొంతమందికి, ప్రతిదానికి కూడా కమెంట్ పెడతారు. అందుకోసమని ఏమంటే బాగున్న చోటల్లా బొటిక్స్ చెప్తూ ఉంటా, మీకు ఎక్కడ కంఫర్ట్గా అనిపిస్తే అక్కడ మీరు చేయించుకోండి.
అవును
వీళ్ళ దగ్గర కూడా నేను ఆల్రెడీ ఎప్పుడూ చెప్తున్నాను, ఎందుకంటే ఇవాళ చూస్తుంటే చీరలు బాగా కనబడుతున్నాయి. సో బ్లౌజ్ కోసం మళ్ళీ టెన్షన్ పడక్కర్లే, మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసేయండి, ఇక్కడే చేయించుకోండి, తెప్పించేసుకోండి.
అవును. ఈ శారీస్ అన్ని కూడా ప్రైస్ రేంజ్ ఇవి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి.
కానీ క్లాత్ బాగుంది, లైట్ వెయిట్ ఉందండి, మష్రూలా కాదు ఇది, లైట్ వెయిట్ ఉంది, చక్క మనకి పట్టు చీర స్టైల్లో ఉంది.
స్టైల్లో ఉంటుంది. అంటే బేసిక్గా మీకు పట్టు వద్దు కానీ నాకు అలా లుక్ కావాలి అంటే వీటికి ప్రిఫర్ చేయొచ్చు.
అవును,
సాటిన్ పట్టా బార్డర్ వస్తుంది, అయినా వెయిట్ ఉండదు. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ బుటీస్ వస్తాయి, హెవీ జరీ వస్తుంది పళ్ళు. టూ కలర్స్ అవైలబుల్ ఉంది, బ్లాక్ అండ్ lavender.
రెండు కలర్స్ కూడా బాగున్నాయి, బ్లాక్ బాగుంది, అది కూడా బాగుంది.
Five thousand five hundred five thousand five hundred రేంజ్లోనే.
ఇప్పుడు దీనిలో ఉన్న బుటీ బ్లౌజ్ మనం బ్లౌజ్ ఎలా వెళ్తే బాగుంటుంది,
అది కొంచెం డిజైనర్గా వర్క్ అక్కర్లేదు, ఫుల్ ఆల్ ఓవర్ బుట్టి బార్డర్ వచ్చేసింది కాబట్టి మీరు కొంచెం డిజైనర్గా కుట్టించుకుంటే అదే రిచ్ లుక్ వచ్చేస్తుంది.
ఇంకా బాగుంటుంది.
సో మన వయసు వాళ్ళు ఇలా నెక్ పెట్టుకుని చక్కగా అట్లా వేసుకోవచ్చండి.
అవును.
నెక్స్ట్ ఇంకా బెనారసీలోకి వచ్చేసాం.
చినియాలో.
బెనారసీ లైట్ వెయిట్ చినియా ప్యూర్ పట్టు.
చినియాలో మీకు ఇట్లా ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే చిన్న బార్డర్స్ అట్లాగా అన్ని బుటీస్ చేంజింగ్లో అలా ఉన్నాయి. కానీ ప్యూర్ చినియా ఫ్యాబ్రిక్ కూడా మీకు చూడొచ్చు, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
పట్టు బాగుంది. ఎందుకంటే ఇవి నేను వాడాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్తాను. ఇది చినియా పట్టులో మనం ఎలా అయినా కట్టండి, మీకు విసిగెత్తే అవతల పడేయాలి అది ఒక్క ముక్కలో చెప్పాలంటే.
అవును.
అలా అని మీరు డ్రై వాష్ చేయించుకున్నా మళ్ళీ కొత్త చీర కింద అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనమే అది. లైట్ వెయిట్ పట్టు, హాయిగా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవచ్చండి. కలర్ అయితే చాలా బాగుంది. చీర అంతా కూడా మనకి ఈ బుట్టి వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్,
అవును, ఈ బుటీ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వచ్చేసి ఇది బ్లౌజ్, మీకు బార్డర్ వస్తుంది బ్లౌజ్ కూడా.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ బ్లౌజ్లోనే మీకు తెలిసిపోద్ది ఎలా ఉందో కూడా, మంచి ఫ్యాబ్రిక్.
అవును,
అండ్ ప్రైజింగ్ కూడా వచ్చేసరికి ఇవి జస్ట్ మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రేంజ్లోనే ఉంది.
చాలా మంచి బడ్జెట్లోనండి. Four thousand four hundred four thousand four హండ్రెడ్లో ఎంత బాగుందో.
hundred.
ఎందుకంటే నేను ఇలాంటివి ఎక్కువ కొంటాను. లైట్ వెయిట్ ఉంటే మనం హాయిగా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చండి ఈజీగా.
అవును.
మీరు ఒకవేళ జర్నీ చేస్తూ ఫంక్షన్కి వెళ్ళాలి, ఇలాంటివి కట్టుకోండి, హాయిగా ఉంటుంది. లేదు మంచి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నాం, చాలా రేటు కూడా చాలా మంచిగా వచ్చింది. ఫోర్
ఇందులో సింగిల్ కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే, అచ్చా, మేము వరుసగా చూపిస్తూ వెళ్తాం అదే వెరైటీలో, ప్రైస్ మారుతుందేమో.
ఇది ఇది కాంట్రాస్ట్ ప్రైస్ thousand four hundred, ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది కాంట్రాస్ట్ వచ్చేసరికి.
అదైతే four thousand four hundred ఉంది. బాగుంది. అవును, కాంట్రాస్ట్ చాలా బాగుంది,
అండ్ బార్డర్ కూడా మీరు చూడొచ్చు, హెవీ బార్డర్ వస్తుంది, రిచ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మీకు రిచ్ ఉంటుంది. అంటే ఫ్యాబ్రిక్ అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అవుతుంది, సమ్మర్కి మంచి ఫ్యాబ్రిక్,
బాగుంటుంది. అలాగే మీరు కట్టుకుని మళ్ళీ డ్రై వాష్ చేయించడం మళ్ళీ బాగుంటుందండి. చీర అసలు పాడవడం అనేది ఉండదు.
షైనింగ్ ఉంటుంది.
అవును, షైనింగ్ ఉంటుంది. ఆ షైనింగ్ కూడా మిస్ అవుతుంది. నా దగ్గర ఈ కలర్ ఉంది
ఇది సీ గ్రీన్ బాగా ట్రెండింగ్ ఉంటుంది చినియాలో.
కదా, చాలా బాగుంది. దీనికి చక్కగా సెల్ఫ్.
సెల్ఫ్ కలర్ చాలా బాగా ఉంటుందండి. అంటే సింగిల్ కలర్లో సేమ్ ఇదే బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ రాదు, యాంటిక్ జరీ లుక్ వస్తుంది, కానీ రిచ్గా ఉంటుంది.
అవును
ఎలిగెంట్గా కట్టుకోవాలి అనుకుంటే డిఫరెంట్గా ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్ పిక్ చేసుకోవచ్చు.
అవును, అలా చిన్న ఫంక్షన్కి హాయిగా వెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుంది.
బ్లౌజ్
ప్లస్ ఈ సమ్మర్లో ఎంతసేపు ఒంటి మీద ఉంచుకున్నా కూడా బాగుంటుంది.
అవును Four thousand five hundred.
చాలా బాగుంది. ఇది ఎంత ఉండొచ్చు? Next ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి లెమన్ ఎల్లో కలర్, చక్కగా బుట్టి వచ్చింది, కంచి border
మంచి లెమన్ ఎల్లో, పెద్ద బుటీస్, Kanchi border, double border వచ్చింది, ఫ్లోరల్ బార్డర్ ప్లస్ కడీ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా మీకు హెవీ
బాగుంది. ప్లస్ బ్లౌజ్ వచ్చి మళ్ళీ మనకి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, ఆల్ ఓవర్ బ్రోకెట్.
ఇది కూడా చాలా బాగుందండి శారీ.
ఇది ఫైవ్ థౌజండ్ పడుతుంది బ్రోకెట్.
ఇవి ఫైవ్ థౌజండ్. ఇవి మన్నకం బాగుంటాయి, మీరు ఎలా అయినా కట్టండి బాగుంటాయి. అందులో నెక్స్ట్ ఇంకొక model four thousand four hundred నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును
ఆ వీవింగ్ని బట్టి, ఆ బార్డర్స్లో ఉన్న జరీ వాడకాన్ని బట్టి రేటు పెరుగుతూ వెళ్తుంది.
అవును, యాంటిక్ జరీ అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ పడుతుంది.
అవును
ఆల్ ఓవర్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తే కొంచెం ఒక టూ త్రీ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుందండి మాక్సిమం అన్ని చేంజెస్ అది.
అవును,
ఇది కాంట్రాస్ట్ వచ్చింది మీకు, ఇది four thousand four hundred price రేంజ్లోనే ఉంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లోనే వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చింది, plus leheriya design, trending colour. ఇంకే
అవును, టూ కలర్ కాంబినేషన్, లావెండర్కి సీ గ్రీన్, ఇది చాలా ట్రెండింగ్లో ఉంది.
కదా, ఇది నీ ఏజ్ పిల్లలు బాగుంటుంది, మా ఏజ్కి బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఆ ఏజ్ అనేం లేదు, ఎవరైనా కట్టుకుంటున్నారు.
లైట్ వెయిట్ పట్టు అండి.
అవును.
అన్ని అస్తమాన పెద్ద పెద్ద పట్టులు కట్టలేమనే వారికి ఇవి బెస్ట్ ఆప్షన్.
అవును.
ఇది కూడా బాగుంది.
ఇది వచ్చేసి మీకు మీనాకారి బుటీస్ వస్తాయి ఆల్ ఓవర్. పళ్ళులో కూడా టూ కలర్ షేడ్ వస్తుంది. అంటే పీచ్కి డార్క్ పీచ్, తర్వాత వచ్చేసి పర్పులిష్ కలర్ వచ్చింది.
అవును కదా, చాలా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు కూడా హెవీ వస్తుంది, బ్రొకెట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ brocade blouse చాలా బాగుంది.
Four thousand eight hundred price range ఉంది.
ఎందుకంటే హాఫ్ వరకు మనకు గోల్డ్ బుట్టి ఇచ్చారు. ఇదంతా కూడా చక్క మీనాకారి బ్రష్ పెయింట్ లా కనిపిస్తుంది, కానీ వీవింగ్ అండి.
హాఫ్ నుంచి మీనాకారి. అవును.
ఇదంతా కూడా మీనాకారి వీవింగ్. ఇది కూడా తక్కువలోనే వస్తుంది, మంచిగా వస్తున్నాయండి.
అవును, ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
ఇప్పుడు ఫ్యాన్సీ చీరలు మనం మూడు వేలు నాలుగు వేలు పెట్టుకుంటున్నాం కదా, అలా చూసినప్పుడు ఈ చినియా పట్టు మీకు బెస్ట్, చాలా బాగుంటుంది. చీర కూడా పట్టు కట్టుకున్నాం అనే ఫీల్ ఉంటుంది. నెక్స్ట్ ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇంక ఇదైతే చాలా బాగుంది
ఇది లైట్ లెమన్ ఎల్లోకి పీచ్ కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి.
కదా, చాలా అందంగా ఉంది చీర. ఎందుకంటే ఈ బార్డర్ కూడా రెండు వైపులా చక్కగా ఈక్వల్గా ఇచ్చాడు.
ఈక్వల్ బార్డర్ వచ్చింది. బుటీస్ కొంచెం మీడియం సైజ్ బుటీస్ వచ్చాయి.
మొత్తం శారీ అంతా వస్తాయండి బుటీస్. ఇది ఎంతవరకు?
Four thousand four hundred price range.
Four thousand four hundred, చాలా best price. Four thousand four హండ్రెడ్లో చాలా బాగా వచ్చింది మీకు.
చినియాలోనే ఇది పెద్ద butis with contrast blouse border and heavy blouse వస్తుంది. మీరు ఒకసారి చూస్తే ఆహా, దీని ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, ఇవి రెండు plain blouse. ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ కూడా మనకి రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చాడండి.
అవును,
అంటే చిన్న బార్డర్ రెండు వైపులా సమంగా ఉంది. మీరు చక్కగా కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇదెంత?
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది.
అచ్చా, ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, పింక్.
చినియాలో కనకాంబరంకి బ్రౌన్ కలర్ కాంబినేషన్, చిన్న చిన్న బుటీస్ కానీ పెద్ద బార్డర్ వస్తుంది. హెవీ బార్డర్, మీకు బార్డర్ అంతా కూడా ఫ్లోరల్ బార్డర్ వచ్చేస్తుంది.
అవును, మంచి ప్రైస్ అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండ్ బ్రోకెట్ వస్తుంది,
ఎందుకంటే ఇవి ఆరు వేలు ఏడు వేలు కూడా చే సేల్ అవుతున్నాయి. ఇంకా ఆ విషయం పక్కన పెడితే మనకి వస్త్ర డిజైనర్లో మాత్రం ఫోర్ నుంచి ఫైవ్ మ్యాక్సిమం అలాగే ఉన్నాయి.
అంతే.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది four thousand eight hundred brocade వచ్చింది కాబట్టి.
చాలా బాగుంది, మంచి పట్టు శారీ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మీకు కోరాలో రంకాట్ design, zari weaving, antique zari and gold colour కాంబినేషన్తో వస్తుంది.
కదా,
హెవీ ప్లల్
కూర కూడా చక్కగా సాఫ్ట్గా మనం చూస్తే ఎలా ఉందంటే ప్యూర్ టస్సర్ ఉంటుంది చూసా, ఆ ఫీల్లో ఉంది.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. మీ ఫ్యాబ్రిక్ మీకు సిల్క్ మార్క్ వస్తుంది.
ప్యూర్ ఫ్యాబ్రిక్.
బ్లౌజ్లోనే మీరు ఫ్యాబ్రిక్ అర్థమైపోద్ది ఒకసారి చూస్తే.
అవును అవును, చాలా బాగుంది.
రెండు వైపులా బార్డర్ వస్తుంది.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది మేము అమ్మే సేల్ ప్రైస్ వచ్చేసి మీకు నైన్ ఫైవ్ టెన్ థౌజండ్ అమ్ముతున్నాము. కానీ ఇప్పుడు ఇవాళ చూపించే రా మ్యాంగోస్ అన్నీ కూడా మీకు ఎయిట్ థౌజండ్ రేంజ్లోనే వచ్చేస్తాయి.
మంచి రేంజ్కి వస్తున్నాయి. మరి ఒక్కొక్కటి చూసేద్దాం హాయిగా. ఇదైతే మనకి కోరాలు, ప్యూర్ కోరాలో రంకా డిజైన్.
కోరాలో రంకాట్ డిజైన్,
కోరా కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే మన ప్యూర్ టస్సర్ ఉంటుంది చూడండి, అలా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
మీకు బ్యాక్లో కూడా చూడొచ్చు, మొత్తం కూడా కడవ బూటీ ఉంటుంది, ఇంటర్లాక్ ఉంటుంది.
కడవబొట్టి
ఒకసారి ఎక్కడ కూడా థ్రెడ్ వెళ్ళటం కానీ అట్లా ఏమీ ఉండదు.
అవును, ప్యూర్కి బాగా వస్తాయి, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్లా వస్తాయి.
అవును, వీవింగ్ ఉంటుంది కదా అందుకోసము.
అవును, ఇప్పుడు ఇది ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
అచ్చా, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ బెనారసీ పట్టులో అందరూ రామంగా ఉంటారు కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, చక్కగా చిన్న బోర్డర్ కదా, బాగుంది.
అవును, బెనారస్ బెనారసి పట్టు, చిన్న బార్డర్.
హెవీస్ కూడా బుటీస్ వచ్చాయి.
బుటీ స్టైల్ బాగుంది.
సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బుటీస్ వచ్చాయి. హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న ఇట్లాగా స్ట్రైప్స్.
డిజైన్ తోటి వస్తుంది మనకి. ఇలా ఇలాగే వేసుకో, అలా వేసుకో.
ఇది మనకి కట్టుకొంగులో అండి. స్టార్టింగ్లో ఇలా.
కాదు కాదు, అదే బ్లౌజు.
సారీ, ఇదే బ్లౌజ్.
ఇదే బ్లౌజ్.
అమ్మో! నేనే మిస్టేక్ అయ్యా.
ఎందుకంటే ఇన్ని చీరలు చూసిన మీదట అనుభవం నాకు.
<laughs>
ప్లస్ ధర కూడా ఎంతవరకు ఉండొచ్చు?
ఇది ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
బాగా మంచిగా వస్తుందండి. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి లెంత్ విడ్త్ కూడా బాగుంది. చక్కగా బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
మంచి విత్ ఉంది. ఆ, ఇది అసలు చాలు. అంటే వర్క్ చేపించుకోకర్లే, ఎంత బాగుంటుందో కుట్టించుకోవటం.
అక్కర్లా కదా, హై నెక్కి వెళ్ళినా కూడా బాగుంటుంది.
హై నెక్కి వెళ్ళినా బాగుంటుంది, ఎందుకంటే లైన్స్ జిగ్జాగ్ లైన్స్ కదా, ఇది వర్క్ లెక్కనే వేస్తున్నాము.
అవును, చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ వచ్చి మంచి రెడ్, ఇది ఇంకా బాగుంది. అన్ని కడవా బూటీస్ ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్, రెండు వైపులా చక్కగా అలా స్కాలప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది బా కదా.
ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చేస్తుంది అండి.
హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుందండి చక్కగా. ఈ లోపల వైపుకి వచ్చింది, అలుగుతాయి చీరలు.
ఇదిగోండి ఇక్కడ వచ్చింది.
ప్యూర్ వచ్చింది ఇది. ఇవి కూడా అంతే. నాకు నా నా దగ్గర ఆల్రెడీ రామ్యాంగో పట్లు ఒక మూడు నాలుగు దాకున్నాయి. ఎలా కట్టండి, హాయ్ పాడవదు చీర, మీ ఇష్టం. తర్వాత మళ్ళీ చక్కగా డ్రై వాష్ చేయించుకోండి, షైనింగ్ వస్తూనే ఉంటుంది. చాలు.
మీనాకారి బుటీస్ వచ్చాయి కదా, ఇదంతా కూడా పళ్ళులో.
అవును, రిచ్ లుక్ ఉంటుంది.
అంటే రిచ్ లుక్ ఉంటుంది పట్టులో,
అవును, కానీ ఇది చాలా చాలా బాగుంది శారీ, తీసుకోవచ్చు.
పెళ్లి కూతురికి అట్లాగా బాగుంటుందండి.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
Eight thousand five hundred.
అంతేనా? అంత రిచ్ బార్డర్ వచ్చినా కూడా మనకి ఏదైనా eight thousand five hundred.
అన్నీ
Next sari, ఇది కూడా చాలా బాగుంది, మంచి డిజైన్,
డిఫరెంట్ ప్యాటర్న్, మంచి పర్పుల్ కలర్లో మొత్తం బార్డర్ వచ్చేసి మీకు ఇట్లాగా సాటిన్ పట్ట బార్డర్ మీద జిగ్జాగ్ వీవింగ్ ఇట్లా ఫ్లోరల్ లైన్ వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
బాడీ పార్ట్ అంతా బుటీస్.
పట్టు కూడా చాలా బాగుంది. లోపల బుట్టి ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ అండి, చాలా బాగుంది. కలర్ బాగుంది ఫస్ట్ కదా.
అవును, హెవీ పళ్ళు వస్తుంది.
హెవీ పళ్ళు, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందేమో నేను అనుకోవటం, ప్లెయినే వస్తుందండి.
ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి చక్కగా ఇలా వస్తుంది. ఇది కూడా eight thousand five Hundred.
five hundred.
మంచి ధరకు వస్తున్నాయి. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Next light colour.
అసలు డిజైనర్ ప్యాటర్న్లో వస్తుంది. అంటే ఇట్లాగా మీకు స్ట్రైప్స్ స్ట్రైప్స్ వచ్చేసి ఇందులో పేస్టల్ షేడ్సే వస్తాయి, డార్క్ షేడ్స్ మాత్రం రాదు. మీరు ఒకసారి ప్యాటర్న్ చూస్తే బార్డర్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్లో ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి.
అవును,
అండ్ మీకు పళ్ళు కూడా హెవీ రిచ్ పళ్ళు వస్తుంది.
ఆ సిల్వర్కి మ్యాచ్ అయ్యేలాగా చీర కలర్ ఉంది కదా, చాలా బాగుందండి.
అవును,
కూల్గా ఉంది శారీ ఇది. ఇవన్నీ కూడా రామాంగో పట్టు శారీస్, ప్యూర్ బెనారసీ శారీస్ ఇవన్నీ కూడా పట్టు. ఇవి మనకు వచ్చే ధర ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Last వరకు కూడా వీవింగ్ ఉంది.
అవును,
ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, గోల్డ్ అండ్ సిల్వర్.
ఉందా? ఈ కలర్ చాలా బాగుంది కదా, ఇది బాగుంది అసలు ఇదే, కానీ ఇది కూడా చాలా బాగుంది.
అవును,
లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు హాయిగా ఇలా వెళ్ళొచ్చండి.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ మంచి రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము.
నెక్స్ట్ సారీ ఇది కూడా మంచి లైట్ కలర్, లెహరియా డిజైన్, అద్భుతంగా ఉంది చీర. ఇది చక్కగా మనకి బుట్టి కూడా పెద్ద బుట్టి వచ్చి అక్కడక్కడ మీనాకారి వీవింగ్ వచ్చింది.
డాలర్ బుటీస్ వచ్చాయి. కర్రీ వచ్చాయి. క్రాస్ లైన్స్ వచ్చాయి.
ఆ క్రాస్ లైన్స్ తర్వాత శారీలో బ్లౌజ్ అలా వస్తుందండి, plain blouse.
Plain blouse with border వస్తది.
ఇది ప్లెయినే బాగుంటుంది ఎందుకంటే ఇచ్చారు కదా.
అవును. ఎందుకంటే శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది సేమ్ ప్రైస్ ఇవాళ చూపించే అన్నీ కూడా మీ ఛానెల్‌లో.
ఎందుకు అడిగానంటే ఇది కొంచెం మార్జిన్ తేడా ఉంటుంది, అందుకోసం అమ్మాయిని పేరు పేరుని అడుగుతున్నా.
అవును. అ అన్నీ అలానే ఉన్నాయి.
ఓకే,
కాకపోతే ఇవాళ ఏంటి అంటే ఏదైనా కూడా eight thousand five hundred.
eight thousand five hundred ఒక బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు.
అవును.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, మంచి
ఇది lemon yellow colour, silver and gold combinations, కానీ చాలా బావుంటది. దీని మీద మేము వర్క్ కూడా చేసాం. చాలా మంచి రి మంచిగుంది ఫ్యాబ్రిక్ కూడా. రిచ్ పల్లు వస్తది. ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తది.
రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ మన బ్లౌజ్ కూడా చక్కగా బుట్టీతో వచ్చిందండి. బాగున్నాయి ఈ పట్టు చీరలన్నీ, చాలా బాగున్నాయి. దీనితో అమ్మాయి మంచి ప్రైస్ ఇస్తుంది.
Eight thousand five hundred. ఇందులో ఇంకో కలర్ ఆఫ్ వైట్.
ఇది ఎంత బాగుందో కదా, అసలు వైట్ దొరకదు, ఆఫ్ వైట్ ఎంత బాగుంది చీర.
ఆ!
సిల్వర్ కలర్, ఆఫ్ వైట్ అని కూడా పూర్తిగా మనం అనలేం.
ఇందులో పీచ్ కూడా వచ్చింది. అయిపోయింది. చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
అరే చాలా బాగున్నాయి టాజిల్స్ చక్కగా, ఈ డిజైన్ బాగుంది.
ఈ డిజైన్ బావుంది. హ్మ్.
ప్లస్ మనకి ఇది చక్కగా ఎంత బాగుందంటే వైట్ అని కూడా పూర్తిగా అనలేం, మిల్క్ కలర్ అనొచ్చు, off white.
Off white. ఆ! Milk white type.
బ్యూటిఫుల్గా ఉన్నాయి రెండు శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇందులో రామాంగోలో నువ్వు చూపించే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి.
నెక్స్ట్ కూడా అవును.
సో ఒక్కొక్కళ్ళు ఎలా అంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే బుటీస్ టైప్ కావాలన్నా, బోర్డర్ టైప్ కావాలంటే అలా ఎళ్ళొచ్చు. కొంచెం డిజైనర్ కాన్సెప్ట్‌లో కావాలంటే వితౌట్ బోర్డర్ ఎళ్ళొచ్చు. సింగిల్ కలర్స్ ఎక్కువున్నాయి. డార్క్ కలర్స్ అవి ఎళ్ళొచ్చు.
కదా, అలా వెళ్ళొచ్చు. ఇది కూడా కొంచెం కొత్త కలర్గా ఉంది.
Two colour combination, stripes మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలానే స్ట్రైప్స్ ఉంటది. జెరీ బుటీస్ విత్
ఇప్పుడు నేను ఒకటి ఇలా రామాంగో అడిగాను కదండి, కట్టాను నేను. ఎంత డిమాండ్ ఆమె కూడా ఇవ్వలేక పాపం చేతులు ఎత్తేసారు. సేమ్ అందులో కలర్ వేరు, సేమ్ శారీ అది కలర్ వేరు. మీకు కావాలంటే హాయిగా తీసేసుకోండి. రేటు కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
హండ్రెడ్. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది.
బా
ఇదండి. ఇవి కలర్ కాంబినేషన్స్.
ఈ చీరమ్మ నేను అసలు తీసుకుని కూడా రెండేళ్ళు అయింది, వన్ వన్ అండ్ హాఫ్ year.
అవును.
కట్టిన ఎప్పుడు కట్టినా ఆ చీర మళ్ళీ ఇగో సేమ్ ఇది ఇందులో గ్రీన్ వస్తుంది, సేమ్ ఇదే చీర ఇందులో గ్రీన్.
ఓకే.
చక్కగా మనకి వస్త్ర డిజైనర్ స్టూడియోలో మాత్రం మనకి హాయిగా ఫోర్ నాలుగు రంగులు ఉన్నాయి, నాలుగు రంగులు బాగున్నాయి.
ఫోర్ ఫోర్
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నేనైతే రఫ్ అండ్ టఫ్ కట్టాను ఈ చీర.
అవును. అంటే బేసిక్‌గా డ్రై క్లీనింగ్‌కి ఇస్తే ఇది మీరు ఎలా అయినా మెయింటైన్ చేసుకోవచ్చు.
చాలా కొన్ని కొన్ని చీరలు ఏంటంటే నలుగుతాయి పాడవు అలా అనుకుంటాం, ఇది అలా ఉంటుందండి పట్టు. మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా కట్టుకోండి, సాయంత్రం వరకు అసలు తీయాలనిపించదు, ఇంకో చీర మార్చుకోవాలనిపించదు, అంత బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇచ్చే ధర మాత్రం five hundred, మంచి ప్రైస్.
Eight thousand five hundred.
నెక్స్ట్ రామాంగోలో మరొక డిజైన్.
అవును. ఇది వచ్చేసి మీకు స్ట్రైప్స్ ప్యాటర్న్ వస్తది. అలానే మీనాకారి బుటీస్ కూడా వస్తాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇది సాటిన్ పట్టా బార్డర్ వస్తది. కానీ ప్యూర్ సాటిన్ పట్టా అండి. బరువు ఉండదు.
చాలా బాగుంది కదా శారీ కూడా, పట్టు బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చక్కగా మీనాకారి వీవింగ్
మీనాకారి బూటీస్ అండ్ బ్లౌజ్ కూడా మీకు బార్డర్ వచ్చి వస్తది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలా వస్తుంది బ్లౌజ్, ఇలా వస్తుందండి బ్లౌజ్ మీకు.
ఇట్లాగా స్ట్రైప్స్. ఇది బ్లౌజ్. హ్మ్.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది కూడా ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
అంతేనా?
ఇందులో కూడా కలర్స్
బెనారసీ పట్టు చీరలో మనం చాలా కలర్స్ చూపించాము. అన్నీ కూడా మీకు అదే ధర అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఏ చీర తీసుకున్నా కూడా అంతే.
అంటే డార్క్ కలర్స్ చూపించాము, పేస్టల్ షేడ్స్ చూపించాము.
రెండిట్లో ఏది కావాలంటే అది వెళ్ళొచ్చు మీరు.
హ్మ్.
నెక్స్ట్ ఆ బెనారసీ పట్టులోనే మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది కదా, ఇది కూడా బాగుంది.
ఇది వచ్చేసి రంకా డిజైన్. సేమ్ బెనారసి రోమాంగో పట్టులోనే రంకాట్ వస్తుంది. ఇట్లాగా ఫ్లోరల్ బుటీస్ కూడా వస్తాయి.
కానీ కలర్ బాగుంది, మంచి కలర్.
కలర్ కాంబినేషన్ చూడొచ్చు. బేస్ వచ్చేసి గ్రీన్ కాబట్టి గ్రీన్ లోనే లైట్ డార్క్ షేడ్స్ అన్ని ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా మీకు హెవీ పళ్ళు వస్తుంది యాంటిక్ జరీతో.
తర్వాత బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి చక్కగా అట్లా బార్డర్ వస్తూ అలా వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
మీరు కావాలంటే ఇక్కడే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, అది కూడా ఫెసిలిటీ ఉంది.
బా
బాగా కుడతారు వీళ్ళు, మంచి మాస్టర్స్ ఉన్నారు. మీరు కావాలంటే మీరు చక్కగా చీర నచ్చింది తీసుకుని బ్లౌజు అన్నీ డిజైన్ చేయించేసుకుని ఇంటికి తెప్పించేసుకోవచ్చు.
రంకాట్లోనే ఇప్పుడు green, ash, pink, peachish colour combination, lavender shade, ఇవన్నీ కూడా సెవెన్ థౌసండ్ ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
pink అయినా మూడు రంగులు కూడా బాగున్నాయి. సెవెన్ థౌజండ్ ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి ఈ మూడు. మరి ఇంకేమండి బెస్ట్, నిజంగా బాగున్నాయి. మంచిగా హాయిగా ఒక చిన్న పట్టు చీర, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ కూడా వెళ్దాం. నెక్స్ట్ వచ్చి మళ్ళీ ఫ్యాబ్రిక్ కొంచెం చేంజ్ అయినట్టుంది కదా,
ఇది kora and tissue designer pattern ఉంటుంది శారీ కూడా మీకు ఫ్యూజన్ శారీస్.
tissue ఫ్యూజన్ శారీలా ఇది బాగా కడుతున్నారు నీ వయసు పిల్లలు.
అవును, ఒక లైన్ వచ్చేసి టిష్యూ వస్తుంది, ఒక లైన్ కోరా, ప్యూర్ కోరా. ఇది కూడా మీకు బార్డర్ వస్తుంది, ప్లస్ పళ్ళు హెవీగా ఇట్లా లైన్స్ వస్తుంది.
ప్యూర్ కూర.
కాకపోతే శారీ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు పళ్ళులోనేమో ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చింది కదా, శారీ అంతా ఇలా ఉంటుంది,
అచ్చా, ఈ చెంగు దగ్గర అంతా మనకు అది వస్తుంది, చీర అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది.
స్ట్రైప్స్ వస్తుంది. కోరా వచ్చేసి ఫ్యూజన్ శారీ టైప్లో ఉంటుంది.
బాగుంది, పిల్లలకి చాలా బాగుంది. ఇది మనకి ప్యూర్ కోరా వస్తుందండి, సిల్వర్ వీవింగ్ తోటి. మళ్ళీ ఈ చెంగు దగ్గర ఇలా వచ్చినప్పుడు ఒక మనకి కోరా ఫ్యాబ్రిక్, ఒక టిష్యూ ఫ్యాబ్రిక్ రెండు ఇచ్చారు.
టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ చినియా బ్లౌజ్ వచ్చింది. కోరా అయితే కొంచెం డ్యామేజ్ వస్తుంది అని చెప్పేసి చినియా పట్టు బ్లౌజ్ వచ్చింది.
అవునా, పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా.
లావెండర్ కలర్ కాంబినేషన్ సిల్వర్తో.
ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు లైక్ ఇవి seven thousand eight hundred price రేంజ్లో.
మంచి ప్రైస్ అండి, బాగా ఇస్తుంది. చాలా తక్కువ, ఒక్కొక్క వెయ్యి రూపాయలు పైన తక్కువే కనబడుతున్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే హాయిగా తీసుకోవచ్చు.
కానీ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఒకసారి చూస్తే ఫ్యాబ్రిక్లో మాత్రం ప్యూర్ విత్ సిల్క్ మార్క్ వస్తుంది.
ఎంత బాగున్నాయి అసలు కదా, చాలా బాగున్నాయి.
ప్యూర్ లైట్ డార్క్ షేడ్స్ అన్ని.
ఇది బాగుంది, ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి వాళ్ళ శారీస్. ప్లస్ మంచి ప్రైస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. నేను తీసుకుంటున్న చీర చెప్పట్లేదండి ఇందులో నచ్చింది అని, ఎందుకంటే ఒక ఆడ తిట్టారు నన్ను పట్టుకుని, అన్నీ మీరు తీసేసుకుంటే మేమేం చేయాలి షాప్గా అన్నారు.
<laughs>
ఏమంటే ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలి, యూట్యూబ్ ఒక వీడియో అనేది ఒక ఐదు వేలైనా కనీసం చూసారనుకోండి, అదే ఒక రెండు వేల మంది చూసారనుకోండి, వీళ్ళ దగ్గర ఉండవు ఐదో ఆరో ఉంటాయి అంతే. అందులో అందరికీ ఇవ్వాలంటే ఇంకొక వెరైటీ ఉంటాయి, లేదంటే కొన్ని పదేసి ఉంటాయి అంతే తప్ప రెండు వేల మందికి అమ్మాయి ఇవ్వలేదు కదా. అదొకటి మీరు అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నచ్చింది ఆర్డర్ పెట్టేసుకోండి, లేట్ అయితే ఆర్డర్ అవి అయిపోతాయి.
అవును, కలర్ కాంబినేషన్స్ అయిపోతాయి.
ఇది అవును
ఇది వచ్చేసి ఫ్యూజన్లో ఒకసారి మీరు శారీ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు. జెరీ వీవింగ్ లైన్ ఉంటుంది, జెరీ లైన్.
అవును
అండ్ మీకు ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
కానీ బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చక్కగా స్మూత్గా ఉంది, మంచిగా ఉందండి.
ఇన్
చిన్న చిన్నగా అలా కట్టుకోవడానికి చక్కటి పట్టు చీరలు. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కానీ లైట్ వెయిట్లో కావాలి, హాయిగా ఉండాలంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తుంది అమ్మాయి. మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు కదా.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
సూపర్. ఎంత
గ్రీన్కి peach colour combination with border వస్తుంది.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇవి కూడా
మంచి ధర ఇది కూడా. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.
మంచి. దీని పీచ్కి వచ్చేసి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, లావెండర్కి వచ్చేసి సీ గ్రీన్ కలరే వచ్చింది కాంబినేషన్.
అచ్చా, ఆ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి, డిఫరెంట్గా వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్ ఇవాళ అయితే చాలా బాగున్నాయి.
జెరీ వీవింగ్ బూటీస్ వచ్చేసాయి కదా, ఇవన్నీ నీట్గా ఉంటాయి కాంబినేషన్.
ఇంకా తర్వాత ఏంటంటే మన అలా కొంచెం అలా వెళ్ళొచ్చు.
బర్త్డేస్కి అట్లా కట్టుకోవాలి, సంగీత్కి కట్టుకోవాలి అనుకుంటే మంచి సెట్ అవుతుంది.
లేదు ఇంకొంచెం డిజైనర్గా కావాలి అని అనుకుంటే మనం ఫస్ట్లో చూపించాం కదా, ఆ చీరలకు కూడా వెళ్ళొచ్చు.
అవును
నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడూ తన దగ్గర బాగా డిమాండ్ ఉండే టస్సర్ జార్జెట్ శారీస్. వీడియోని స్కిప్ చేయకండి. ఈ టస్సర్ జార్జెట్ ఎంత క్రేజ్ అయిందంటే, మన ఇందులో నేను పింకే కట్టాను, మీరు అడిగారు ఏం చీర అని, ఈ సేమ్ ఇదేనండి టస్సర్ జార్జెట్. ఇది ముఖ్యంగా పిల్లల మాట ఎలా ఉన్నా మనకైతే చాలా బాగుంటుంది. ఎక్కడ ఈ ఫ్యాబ్రిక్ ఇరిటేషన్ రాదు, మంచిగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కట్టుకుంటే కూడా అవతల వాళ్ళు ఇది సెమ్మీ అంటే మామూలు ఇది మనకి రెప్లికా అని ఎవరు చెప్పలేరు, ప్యూరే అనుకుంటారు.
అవును, ప్యూర్ తసర్ జార్జెట్ ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
అంతే అలాగే ఉంటుంది శారీ. మీరు కట్టుకున్నా కూడా బాగుంటుందండి కదా.
బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వస్తుంది, యాంటిక్ జరీతో వచ్చింది, మంచి పింక్ మీద.
హెవీ బ్లౌజ్ వచ్చింది, ఎంత బాగుందో. చాలు చిన్న చిన్నగా జర్నీస్ కానీ చిన్న ఫంక్షన్స్ కానీ చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. ఎందుకంటే నేను స్వ నా అనుభవం ఇందులో ఇంచుమించు నాలుగైదు రకాల నాలుగైదు రంగులు కట్టాను. సో ఎంత ఉందమ్మా ఇది?
ఇప్పుడంతా పైతానీ బార్డర్స్ అట్లా వస్తున్నాయి కదా, ఇది వచ్చేసి కొత్త డిజైన్, జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేసి వస్తుంది.
అవును, కొత్తగా వచ్చింది.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఫోర్ థౌసండ్.
Four thousand.
అయితే ఇప్పుడు ఇవాళ వచ్చిన తసర్ జార్జెట్స్ అన్ని మీకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తాయి. ఇందులో కలర్స్.
ఎంత బాగుంది అసలు కదా. పీచ్ కలర్కి మనకి చక్కగా యాంటిక్లో వచ్చింది.
అవును,
రెండు రంగులు కూడా బాగున్నాయండి. మనం ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది కట్టుకుంటే. నెక్స్ట్ సారీ
ఇది వచ్చేసి మీకు బెనారసి పట్టులో జెరీ వీవింగ్ అండ్ మీకు యాంటిక్. ఇది యాక్చువల్గా పట్టు చీర టైప్లోనే ఉంటుంది, కానీ మనకి ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్లస్ బడ్జెట్ రేంజ్లో ఉంటుంది.
అవును,
పెట్టుబడికి కావాలన్నా తీసుకెళ్ళొచ్చు.
తీసుకెళ్ళచ్చు. ప్లస్ మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, పిల్లల నుంచి మన ఏజ్ వరకునండి. కొంచెం ఇవి ఎలా ఉంటాయంటే జార్జెట్ శారీస్ లాగా, బెనారసీ జార్జెట్ శారీస్ లా ఉంటాయి బడ్జెట్ రేంజ్లో
అవును, కానీ మనం మంచి బెనారస్ మన కంచి పట్టు ఎలా ఉంటుందో సేమ్ అదే. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్.
కదా. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, బాగుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది.
అవును,
ఎంత ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు Like three thousand five hundred.
Three thousand five హండ్రెడ్లో మంచి శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మంచిగా మన పట్టు sari colour combinations pink, wine, blue.
ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ పట్టు చీరలు ఆల్మోస్ట్ ఇలాగే వస్తున్నాయి.
అవును. హ్మ్. రెడ్.
సో సేమ్ అలాగే ఉన్నాయండి. రెడ్ కూడా బాగుంది. మొత్తం ఇందులో మనం ఫోర్ కలర్స్ ఇస్తున్నాం.
ఫ ఆ! Four colours.
Four colours ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే టస్సర్ జార్జెట్ స్టైల్. ఇది ఎంత డిమాండ్ అంటే ఇంకలా వస్తున్నాయి, కొంటూనే ఉన్నారు.
ఈ మష్రూము.
కానీ ఇది టస్సర్ జార్జెట్ కాదు, మస్టు అదే పొరపాటు పడ్డాను చూసారా,
మష్రూమ్‌లో కానీ కొత్త డిజైన్ ఇది. ఏంటి అంటే మీరు ఒకసారి చూడొచ్చు డిజైన్ కూడా.
కానీ ఫ్యాబ్రిక్ భలే ఉంది. <laughs>
Pure fabric. Last time two saris వస్తే అసలు వీడియోలో చూపియకుండానే అయిపోయినాయి. ఇప్పుడు అందుకని పెట్టాను. జరీ వీవింగ్.
దాచి మొత్తాన్ని మనకి ఇచ్చింది అనమాట
హ్మ్. చాలా రోజుల తర్వాత వెయిట్ చేశానండి. నా దగ్గర నాకు వెండర్ నుంచి రావడం చాలా కష్టం. ఎందుకంటే ఇది మంచి డిమాండ్‌లో ఉంది.
కదా. మంచి డిజైన్ ఒకటి. నేను అనేది ఇక్కడ క్లాత్.
హ్మ్.
సో ఈ మష్రూ క్లాత్ గొప్పతనం ఏంటంటే మనం కట్టుకుంటే ఒంటి మీద చక్క మెరుస్తూ అందంగా కనిపిస్తుంది.
ఆ!
చాలా బాగుంది. సిల్వర్ వచ్చిందండి మొత్తం,
మొత్తం సిల్వర్ బార్డర్ అయితే అసలు చాలా పెద్దగా వచ్చింది. మీరు ఒకసారి చూడొచ్చు.
చాలా బాగా వచ్చింది. పైతని బార్డర్, చక్క బ్లౌజ్ కూడా మష్రూలోనే వచ్చింది
ఆ! వర్క్ చేశాను పోయినసారి ఇదే శారీస్‌కి ఎంత బాగా సేల్ అయ్యాయో.
వర్క్. చాలా బాగుంది. అయితే మీరు ప్లాన్ ఉంటే అలా చేసుకోవచ్చండి.
అవును.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు seven thousand two hundred.
Seven thousand ఉంది. సెవెన్ థౌజండ్ దాకా ఈ శారీ ఉందండి. ఇది వచ్చి మనకి
Pure red and pink.
రెండు బాగున్నాయి. అసలు క్లాత్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది.
అవును.
క్లాత్ మంచి స్మూత్గా ఉందండి. మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆ అమ్మాయి వేరే వారికి చక్కగా దీని వర్క్ కూడా చేసి ఇచ్చిందిట.
మీకు కావాలంటే నేను ఆ పిక్ కూడా షేర్ చేస్తాను. Instagram రీల్ కూడా ఉంది.
సో మీరు కావాలంటే అలా కూడా వర్క్ చేయించుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ శారీ, ఇది కూడా మస్టు అనుకుంటా,
ఆ! తస్సర్ జార్జెట్. ఇది ఏంటి అంటే ప్యూర్ ఆ!
కానీ అలా లేదు అసలే. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
ఇది కొ ప్యాటర్న్ కూడా ఇట్లాగా సాటిన్ బార్డర్ వచ్చేసి దానిపైన వీవింగ్ రా మ్యాంగో కాన్సెప్ట్ టైప్‌లో వచ్చింది ఇది కూడా.
అది చూస్తే ఎలా ఉందంటే మనం రామాయంగా పట్టు చీర కట్టేసుకున్నట్టే ఉంది.
అవును. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూడొచ్చు వీవింగ్‌తో.
అండ్ ఇంకొకటి నాకేంటంటే ఈ మాటకు అడ్డం వచ్చేస్తున్నా, మళ్ళీ మర్చిపోతారండి.
హ్మ్.
డైలాగ్ డైలాగ్ కాదండి, చెప్పాల్సిన కాంప్లిమెంట్ మర్చిపోతే కష్టం. ఎలా ఉందంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, జరీ కూడా మంచి క్వాలిటీతో వచ్చింది.
Antique zari quality and self వీవింగ్ వస్తది.
చాలా బాగా వచ్చింది. అంటే మనం రెగ్యులర్గా చూసే టస్సర్ జార్జెట్లా లేదండి, కొంచెం షైనింగ్ ఉండి చాలా బాగుంది. మరి నెక్స్ట్ మంచి ఫ్యాబ్రిక్ వాళ్ళు రిలీజ్ చేసి ఉండొచ్చు, అది పిల్లలకు దొరుకుండొచ్చు.
ఇది కొత్తగా వచ్చింది. ఈ డిజైన్ మాత్రం కొత్తగా వచ్చింది.
కొత్తగా వచ్చింది.
ఇది కొత్తగా రిలీజ్ అయింది. ఇప్పుడు మీరు చూడొచ్చు అన్ని బార్డర్ కాన్సెప్ట్‌లో వస్తున్నాయి తసర్. ఇది వచ్చేసి మీకు ఇట్లా సాటిన్ పట్టా బార్డర్ వచ్చింది.
అవును, అలా వచ్చింది. ప్లస్ ఇక్కడ కూడా మళ్ళీ మనకి సాటిన్ వాడారు. దీని మీద ఏమో చక్కగా యాంటిక్ బుటీస్ ఇచ్చారు. మిడిల్ టస్సర్ జార్జెటే కానీ ఎలా ఉందంటే ప్యూర్ మష్రూ పట్టు ఉంటుంది చూసా, అలా ఉంది. చాలా బాగుంది ఈ చీర
ప్యూర్ ఉంది. అది బొమ్మకు కట్టింది కూడా అదే కలర్ కాంబినేషన్.
ఇది.
కట్ అవును.
కాకపోతే దీని బ్లౌజ్ హైలైట్ అవుతుంది. మన ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా చిన్న బ్లౌజ్ ఇచ్చారు.
ఇదిగోండి ఒకటి రాగానే బెంగుళూరు కస్టమర్సే తీసుకున్నారు. వాళ్ళకి చిన్న చేతులు పెట్టి నీట్‌గా కుట్టించాం.
ఓ
ఎక్కువ ప్యాటర్న్ అక్కర్లేకుండా.
బాగుంది కదా. మీరు కావాలంటే మీరు ఇలా బ్లౌజు డిజైన్ చేసుకోవచ్చండి.
హ్మ్.
వీళ్ళు చక్కగా చేస్తారు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మంచి మాస్టర్స్ ఉన్నారు.
హ్మ్.
ఇంకా లెహెంగాలు కానీ లేదంటే ఫ్యామిలీ ఫంక్షన్, మగవారికి ఆడవారికి పిల్లలకి నేను ఆల్రెడీ మా అబ్బాయి కోడలికి వాళ్ళు కుట్టించాను. వీలైతే రీల్ చేసి పెడతాను, మీరు చూసుకోండి చక్కగా.
ఆ!
మీరు కూడా మీ ఫంక్షన్ కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ట్వెల్వ్ కలర్స్ వచ్చాయి ఇదే డిజైన్‌లో.
ఎంత బాగుందో కలర్ కదా. ఉండు మరి అన్నీ ఓపిక చేద్దాం, బాగున్నాయి కలర్లు.
<laughs>
దీని రేట్ మర్చిపోయాం
బ్లాక్. ఇది ఆహ్, ఒకసారి ఒక్క నిమిషం. నేను మర్చిపోతా. ఫైవ్ థౌసండ్.
మనం. ప్యూర్ రాపట్టు కట్టాను చూసారా పదివేల్లో, సేమ్ ఈ చీర అలా ఉంది.
అవును. హ్మ్.
ప్యూర్ రాపట్టు కట్టాను చూడండి, బాగా మంచిగా అది ఎక్కడ కట్టుకున్నా ఎవరు కట్టుకున్నా కూడా బాగుంది అది. సో ఏ సందర్భానికి కట్టుకున్నా అటువంటి వారికి చక్కగా ఇవి బడ్జెట్లో వస్తాయి, ప్లస్ మీకు కట్టుకున్నా కూడా రాపట్టు కట్టుకున్నట్టే ఉంటాయి.
అవును.
ఎంతకు వస్తుందన్నా?
ఇది యాక్చువల్‌గా ఫైవ్ థౌసండ్ రేంజ్ ఉంది. కానీ ఫుల్ సెట్ అవైలబుల్ ఉంది కాబట్టి ఇది మీకు ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్‌కి వచ్చేస్తది.
బాగుంది, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి బెస్ట్ శారీ, బాగుందండి.
ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్, డార్క్ షేడ్స్.
ఇవి మనకి ఏంటని చెప్పారు కదా, రాపట్టు, ప్యూర్ రాపట్టు శారీ ఉన్నట్టు కట్టినా కూడా అదే ఫీల్ ఉంటుంది. మీరు కట్టుకున్నా కూడా అలాగే ఉంటుందండి. ఆల్మోస్ట్ అమ్మ మామూలుగా ఎప్పుడు ఇన్ని కలర్స్ చూపించలేదు మనమే.
అవును. ట్వెల్వ్ కలర్స్.
<laughs>
దీని కింద ఒక రెడ్ ఉంది. దానికి బొమ్మకు ఒక పర్పుల్ ఉంది.
రెడ్, ఈ లాస్ట్లో రెడ్ కలర్ అండి, ఇది ఒకటి ఉంది. రెడ్ అయితే ఇంక మాటలు లేవు.
అవును.
బ్లాక్ చాలా బాగుంది, గ్రీన్, ఎల్లో, అన్ని కలర్స్ ఉన్నాయి almost.
అవును. White, Sea green, purple.
దాంతోపాటు అది ఆల్రెడీ తీసేసుకున్నారు, బ్లౌజ్ కుట్టేశారు.
అవును. మళ్ళా ఉన్నాయి.
ఉన్నాయా?
అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు మనకి ఇచ్చే ధర four thousand two hundred. So ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే చక్కగా మీకు ఈ పొడుగు నుంచి ఆ పొడుగు దాకా కలర్స్ చూసుకోండి.
ట్వెల్వ్ కలర్స్ మొత్తం.
ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. ప్లస్ ధర నాలుగు వేల రెండు వందలు, మంచి ప్రైజులు వచ్చాయండి.
రెండు వందలు.
ఇవాళ కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి. ఇక మీదే ఆలస్యం, మనదైతే అయిపోయింది.
అవును. <laughs>
మీకు ఏదైనా నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. అలాగే బ్లౌజ్ కూడా ఇక్కడే మీరు రెడీ చేయించుకుని తెచ్చుకోవచ్చు. Vastra designer studio Madikonda, మర్చిపోయాను చూసా, Vastra designer studio Madikonda.
హ్మ్. అంతే. <laughs>
So నేను వీళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లొకేషన్ తీసుకుని. లేదనుకుంటే ఇంత దూరం రాలేమో అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీళ్ళ ద్వారానే బ్లౌజ్ కూడా స్టిచ్ చేంజ్ చేసుకుని తెప్పించుకోవచ్చు. ఆ బ్లౌజ్ తీసుకో, ఏదో మీ ఆయన చూపిస్తున్నాడు.
మొత్తం రెడీ చేసి మీకు పంపించేస్తాము. వర్క్ శారీస్‌కి ఇవి.
బాగుంటుందండి వీళ్ళ దగ్గర వర్క్ బాగుంటుంది.
వర్క్ కూడా చూడొచ్చు.
ఓ
చాలా మంది వస్తారు వర్క్ చూసి ఆన్‌లైన్‌లో. చ అంటే మంచి రెస్పాన్స్ ఉంది.
అచ్చా, చాలా బాగుంది.
అందుకు.
ఇలా అంటే కొంతమంది రేట్ అడుగుతూ ఉంటారు, ఇంత వర్క్ అయితే ఎంతవరకు డబ్బులు అంటే పేమెంట్ ఎంతవరకు ఉంటుంది?
హ్యాండ్స్ చూడొచ్చు. బ్యాక్ నెక్. ఇది వచ్చేసి మీకు మేము ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్‌లో చేసేస్తాం.
అచ్చా,
ఎందుకంటే full zardozi work, heavy work అది. ఇది చూడొచ్చు ఒకసారి యూఎస్ కస్టమర్ తను రీల్స్ కూడా చేస్తది.
గుర్తుంచుకొని నాకు పంపిస్తది. తను డిజైన్ పెట్టేసిద్ది అంతే.
ఓహో,
మళ్ళీ నేను పె- ప- చేసి పంపించే వరకు మళ్ళీ నన్ను అడుగు.
నేను అడిగింది మా అమ్మాయికి ఇలాగే గ్రీన్, నువ్వు ఇవ్వలేదు.
అవును.
ఈ హ్యాండ్స్కి ఇలాగే పెట్టమన్నానండి, అవుతుందిలేండి ఊరికే అన్నాను అమ్మాయిని.
అవును. హ్మ్.
ఇలాగా చక్కగా బాగుంది. ఒకటి పెట్టుకుంటే అంటే ఎల్లో పట్టు శారీ ఏమో అమ్మాయిది.
బ్లూ పట్టు చీర, యెల్లో బ్లౌజ్. బోర్డర్ కూడా యెల్లో వచ్చింది.
ఓ అచ్చా అచ్చా.
కానీ ఎయిటీన్ ఇంచెస్ బోర్డర్ వచ్చింది. మంచిగా వచ్చింది శారీ కూడా.
ఇది కాలర్ దగ్గర ఇలా వస్తుంది.
అవును.
ఎక్కువ అక్కడ పిల్లలందరూ కూడా బాగా చేయించుకుంటున్నారండి ఇలా మగ్గం వర్క్ అది. మీకు కావాలంటే మీరు చక్కగా తనతో మాట్లాడచ్చు, మాట్లాడి మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ ఇంకొక బ్లూ కలర్ శారీ ఉంది అక్కడ.
ఇది జామ్దాని మీద.
ఇవి కస్టమర్స్వి, సో అంటే బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నాం
అవును. ఇది జామ్దాని శారీస్. ఇవి మా దగ్గర ఉన్నాయి. వాటికి మేము సింపుల్‌గా ఏ ఏజ్ వాళ్ళకైనా జరీ ఒద్ జరీతోనే వితౌట్ ఎనీ మెటీరియల్ వద్దు అంటే ఇలా చేసాము.
కదా, హాయిగా.
విత్ మెటీరియల్ కావాలి అంటే ఇలా చేసాం.
ఇలా ఇది సి చీరకి సింపుల్గానండి. నాకు కూడా ఇది బాగా నచ్చింది, సింపుల్గా చేయించుకోవచ్చు. ఇట్లా చీర హైలైట్ అవుతుంది కదా.
అవును. ఇది విత్ మెటీరియల్. అదే జామ్దాని శారీ.
వావ్, సేమ్ శారీస్. చీర ఎంత?
చీర వచ్చేసి ఇవి మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి four thousand eight hundred price range.
ఎంత బాగుందో. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో జామ్దాని వీవింగ్ తోటి ఉన్నాయండి, ఆల్రెడీ ఉన్నాయి. దీనికి ఈ బ్లౌజ్ ఇచ్చి మంచి దీన్నేమో డిజైనర్ శారీ కింద చేసేసారు.
అవును.
నెక్స్ట్ ఇది సింపుల్గా ఇచ్చి చిన్న చిన్న పార్టీస్ కట్టుకునేలాగా.
హ్మ్.
ఇప్పుడు ఇలాగే చేసేస్తే చీర అందం పోతుంది, అంటే అందం పోతుందని కాదు, ఒకే ఫంక్షన్కి వెళ్ళి ఇంత మెరుపులు బాగో, మన ఫంక్షన్కి అయితే ఇలా బాగు, అలా ఆలోచించి కుట్టించుకున్నారు.
<laughs> అవును.
సో చిన్న చీరకు కూడా చక్కగా చేయించుకున్నారండి, బాగుంది వర్క్. అంటే మినిమం వర్క్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
స్టార్టింగ్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితది.
స్టార్ట్ అవుతాయి.
హ్యాండ్స్, నెక్ మొత్తం కూడా.
అదే ఇంకా అక్కడ నుంచి మీరు పెట్టుకున్న బడ్జెట్ని బట్టి పెడుతుంది.
అవును. ఇప్పుడు ఇది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌లో ఏసేస్తాం. మొత్తం జరీ అదంతా కూడా.
ఓ
హ్యాండ్స్, బుటీస్ అన్నీ. హ్మ్.
సో మీరు అలా అండి, మీరు బ్లౌజును బట్టి మీరు మీ వర్క్ను బట్టి మీరు మాట్లాడుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియోలో స్పెషల్ ఏంటంటే శారీస్తో పాటు ఆ చీర కూడా ఇక్కడ మీరు ఇచ్చేసుకుంటే బ్లౌజ్ కూడా వాళ్ళే స్టిచ్ చేసి మెజర్మెంట్స్ ఇస్తే చక్కగా కుట్టి పంపించేస్తారు. అలాగే ఫ్యామిలీ మొత్తం మీరు ఒక థీమ్గా అనుకుని చేయించుకుంటారంటే జెంట్స్ కూడా చాలా బాగా కుడతారు, పిల్లలకు కూడా బాగా కుడతారు. సో అలా మీరు ఆర్డర్ తీసుకుని, ఎందుకంటే నేను కుట్టించుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నా, నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Vastra designer studio Manikonda collection అయితే బాగుంది అమ్మలు.
Thank you.
Thank you అమ్మా.